అన్న అప్పుడే స్టార్ట్ చేసిండు కదా. రేవంత్ దేక్తలేడు, సీఎంపై మోత్కుపల్లి తీవ్ర ఆగ్రహం. మాదిగలను పట్టించుకుంటలేరు, మాలలే అర్హులా, మాదిగలు అర్హులు కారా, ఒకే కుటుంబానికి మూడు టికెట్లు ఇస్తారా, ఇలా అయితే కాంగ్రెస్ కు కష్టమంటున్న మోత్కుపల్లి. ఒక్క సీటుకు కూడా మాదిగలకు అర్హులు కారా అంటూ కాంగ్రెస్ నేత మోత్కుపల్లి నరసింహులు ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో మోత్కుపల్లి మాట్లాడుతూ మా మాదిగ కులానికి న్యాయం చేయడం చేయడం చెయ్యండి అంటూ సీఎం రేవంత్ రెడ్డిని వేడుకున్నారు. ఎనభై లక్షల మంది ఉన్న మా మాదిగలకు ఒక్క టికెట్ కూడా ఇవ్వరు గాని గడ్డం వివేక్ కుటుంబంలో మాత్రం మూడు టికెట్లు ఎలా ఇస్తారు అని ప్రశ్నించారు. పది మంది సీఎంలను చూశాను కానీ ఈ రకంగా మాదిగలకు టికెట్ ఇవ్వకుండా ఎవరూ లేరని అన్నారు. మాదిగలు ఓట్లు వేయకపోతే కాంగ్రెస్ భవిష్యత్తు ఏంటి అని ప్రశ్నించారు. ఒక్క కాంగ్రెస్ నాయకుడిగా తాను బాధపడుతున్నానని ఎమోషనల్ అయ్యారు. మాదిగ జాతికి రిజర్వేషన్లు లేనట్లుగా మూడు స్థానాలలో ఒకటి కూడా కేటాయించడం కేటాయించకుండా అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. ఇది మాదిగ జాతికి అవమానకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం పాపం మన నరసింహ మోత్కుపల్లి నరసింహులన్న ఎదురు చూస్తున్నాడట. ఇక ఇంతకంటే బాధాకరమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. మొన్నటి వరకేమో కేసీఆర్ను తిట్టిండు, కేసీఆర్ పార్టీలో జాయిన్ అయిండు, మళ్ళీ ఆ తర్వాత బీజేపీ, ఆ తర్వాత మళ్ళీ ఇంటికి, మళ్ళీ తర్వాత కాంగ్రెస్ పార్టీకి. ఇక మోత్కుపల్లి రాజకీయ భవిష్యత్ అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక మాదిగల, మాలల, లేకపోతే బీసీల, ఓసీల, లేకపోతే ఎస్సీల, ఎస్టీల ఇవన్నీ పక్కన పెడితే ఫైనల్గా వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం అందరూ పాకులాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే లిస్టులో చాలా మంది కూడా ఉన్నారు. ఇప్పటికే ఏంది అంటే మోత్కుపల్లికి సంబంధించి ఇబ్బందికరమైన పరిస్థితి, అటు బక్క జడ్సన్ పరిస్థితి అదే, అటు అద్దంకి దయాకర్ పరిస్థితి అదే. చాలా మంది ఉన్నారు, చాలా మంది కాంగ్రెస్ లో బాధితులుగా మిగిలిపోయారు. నాటి పోరాట యోధులే నేడు బాధితులుగా మారిపోయారు కాంగ్రెస్ పార్టీకి. ఇక ఇంతకంటే